క్రైస్తవ సమాజమా, మీకు మాట చెబుతున్నాను, చివరి దినాల్లోకి వచ్చేసాం. చివరి దినాల్లోకి వచ్చేసాం. మైండ్ సెట్ పనిచేయాలి. మనం ఆలోచించదగిన విషయాలు ఇవి. ఇప్పుడు క్రైస్తవుడు మౌనంగా ఉండే దినాలు కావు ఇవి. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఖచ్చితంగా ఆలోచించవలసిన దినాలు. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని రేపుతున్నాడు. జనముల వినాశకుడు ఉంటే యుద్ధాలు ఏ కల్లారా కనిపించట్లేదు? రష్యా ఉక్రెయిన్ యుద్ధాలు, గాజా పాలస్తీనా యుద్ధాలు, ఇస్రాయేల్ యుద్ధాలు, మీకు అర్థమవుతుందా? ప్రస్తుతం కూడా ఇండియా పాకిస్తాన్ యుద్ధాలు. అసలు యుద్ధాలు ఎక్కడో జరుగుతుంటే, బాంబులు పడుతుంటే సరే మనకెందుకు ఇలా యుద్ధాలు అలాగే జరుగుతాయి అనుకున్నాం. కానీ ఇప్పుడు భారతదేశం మీద కూడా యుద్ధం ప్రకటించింది పాకిస్తాన్. పాకిస్తాన్ యుద్ధాన్ని ప్రకటించి ఆల్రెడీ సైన్యాల్ని సిద్ధం చేస్తే, మీరు ఇంటికి వెళ్ళాక అలా ఓపెన్ చేయండి, ఆ TV9 కానీ ఏదని చెప్తే ఇదే న్యూస్, ఇదే న్యూస్. ఒక భయంకరమైన ప్రళయములో మనం ఉన్నాం, భయంకరమైన శోధనలో మనం ఉన్నాం. అందున మెలకువ కలగవలసిన సమయం ఇది. ఇదిగో యుద్ధాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడో బాంబులు పడుతుంటే అవునా అని అనుకుంటున్నాం. అంటే చివరి దినాల్లో పిన్ పాయింట్లో ఉన్నాం. ఎప్పుడు భూకంపాలు వస్తాయో, ఎప్పుడు యుద్ధాలు వస్తాయో, ఎప్పుడు కరువులు వస్తాయో మనకు తెలియదు. ఆ దినాల్లో ఉన్నాం. ఎందుకేనేమో ఈ క్రైస్తవ సభలలో నా దేవుని యొక్క వాక్యం ఎందుకు వస్తుందంటే ఈ జనముల వినాశకుని పరిచయం చేయడానికి, దాని నుంచి మనం ఎలా ఎదుర్కోవాలో చెప్పబోతున్నాడు దేవుడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఏదో గడిచిపోతుంది, ఉట్టు కట్టుకుని ఊరేగుతున్నా అనుకుంటున్నాం మనం. మన దాకా వస్తేనే కానీ ఏది తెలియదు. ఓ మంచి మాట మీతో నేను చెప్పదలుచుకున్నాను. మీరందరికీ ఒక గురుతుల్య బాధ్యత అప్పగించాడు దేవుడు. మనం మోకరించిన వెంటనే స్తోత్రాలు చెప్పి ఎక్కడికి వెళ్ళిపోతుంది తెలుసా? సంఘాన్ని దీవించండి ఆయన, కుటుంబాన్ని దీవించండి ఆయన అంటాం. కానీ మొట్టమొదట మనం చేయవలసిన ప్రార్థన, నా దేశాన్ని రక్షించండి. చప్పట్లు కొట్టి సంతోషించండి. నా దేశాన్ని రక్షించండి, ఎందుకంటే నా దేశంలో జనముల వినాశకుడు ఉన్నాడు. నాకు ఒక్క నిమిషం సహకరిస్తారా? మీరందరూ కుడి చేయి పైకెత్తండి, అలాగే కన్ను మూసుకోండి. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న యుద్ధంలో నా దేవుడు మిలిటరీ దళాన్ని కాపాడినట్లుగా, వైమానిక దళాలను కాపాడినట్లుగా, నా దేవుడు యుద్ధాన్ని ఆపివేయనట్లుగా, ఆ దేశమునకు మన దేశానికి సత్సంబంధాలు మెరుగుపడినట్లుగా ఒక్కసారి చెయ్యెత్తి ఒక్క నిమిషం మీరు కన్నులు మూసుకుని వ్యక్తిగతంగా, దేవా యుద్ధాన్ని ఆపు చేయండి నాయన, ఒక్క నిమిషం my dear సేవకులు చాలామంది ఉన్నారు, ఒక్క నిమిషం. బహిరంగంగా మనం చేయబోతున్నాం, దేవుడు కార్యం చేయబోతున్నాడు. యుద్ధము ఆగిపోబోతుంది, దేవుడు భారతదేశానికి విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి, నాతో చెప్పండి, దేవా నా దేశాన్ని కాపాడండి అయ్యా, నా మిలిటరీ దళానికి శక్తినివ్వండి అయ్యా, వైమానిక దళాన్ని ఆశీర్వదించండి నాయన, నావీ దళాన్ని దీవించండి నాయన, ఎయిర్ ఫోర్స్ దళాన్ని దీవించండి నాయన. ఆయన ఇవన్నీ ఆశీర్వాదకరంగా ఉంచండి. దుష్టుని చేతులోంటి మా దేశాన్ని రక్షించండి. అలా రక్షించమని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. బిగ్గరగా ఆమేన్ చెప్పండి. అలాగే రెండు చేతులు పైకుంచి వారికి సంఘీభావం తెలిపితే బిగ్గరగా చప్పట్లు కొట్టండి. నా మిలిటరీ దళం ఆశీర్వదించబడును గాక, నా వైమానిక నావీ దళం ఆశీర్వదించబడును గాక, సమస్తం ఆశీర్వాదకరముగా మాకు విజయ భేరి కలుగును గాక, జనముల వినాశకుడు ఓడిపోవును గాక. బిగ్గరగా చప్పట్లు కొట్టండి. ఈ ప్రార్థన కనీసం మీ ఇంట్లో ఒకరోజు జరుగును గాక.